నీలి మేఘాల రంగుతో అందరినీ ఆకట్టుకునే బాలకృష్ణుడు ఎన్నో చిలిపి పనులు చేసేవాడు. గోశాలలో దూరి ఆవుల పాలు తాగి వెళ్ళిపోయే ముందు దూడలను వదిలి అక్కడి నుండి పరుగు పెట్టేవాడు. పొగరుబోతు పోట్ల గిత్తల తోకలకు తాటాకులు కట్టి వాటిని బెదరకొట్టేవాడు. ఆ వీధి ఈ వీధి తిరిగి ఉట్టిలో ఉన్న పాలు పెరుగు కాజేసి స్నేహితులకు పంచిపెట్టి తాను తినేసేవాడు. వెన్నను దొంగలించి తినేసి నిద్రపోయిన ఆయా ఇళ్లలోని కోడళ్ళ మూతులకు వెన్న రాసి పారిపోయేవాడు. దానితో అత్తాకోడళ్లకు జగడాలు అయ్యేవి. ఇదంతా దూరం నుండి చూస్తూనే అల్లరిగా నవ్వుకునేవాడు కృష్ణుడు. ఇంకా వ్రేపల్లెలో ప్రతి ఇల్లు కృష్ణుడి దొంగ పనులతో బెంబేలెత్తిపోయింది. అతని ఆగడాలు భరించలేక గోపికల గోపికలు వచ్చి యశోదకు ఫిర్యాదు చేశారు. అమ్మా యశోద అమ్మ, నీ కొడుకు వెన్న దొంగ అంటూ ఆడిపోశారు. కృష్ణుడిని కట్ట చేయమని చెప్పి వెళ్ళిపోయారు. యశోదకు కోపం వచ్చి కృష్ణయ్యను పిలిచి తన చూస్తే కన్నయ్య ఒంటి మీదంతా మన్ను ఉంది. కృష్ణుడు మట్టి తిన్నాడని బలరాముడు చెప్పాడు. ఇంకా కోపం వచ్చిన యశోద కృష్ణుడిని పట్టుకుని నోరు తెరవమన్నది. కృష్ణుడు అమాయకంగా నోరు తెరచాడు. యశోదమ్మ ఆశ్చర్యపోయింది. ఆ బాలుడి నోటిలో విశ్వమంతా కనపడింది. భూమి, సూర్యచంద్రులు, గ్రహాలు, నక్షత్రాలు, కోట్ల జీవులు ఎన్నెన్నో చూసి చెయ్యెత్తి దండం పెట్టబోయి ఆశీర్వదించి అక్కున చేర్చుకుంది. కృష్ణుడు పకపకా నవ్వాడు. తేరుకున్న యశోదకు ఆ గోపికల చాడీలన్నీ గుర్తుకు వచ్చి కృష్ణుడిని పారిపోకుండా గట్టిగా పట్టుకుంది. జై శ్రీకృష్ణ.